90% అయిపోయినాయి అప్లికేషన్లు. జనరల్ కౌంటర్ అంటే అక్కడ ఉంటుందమ్మా. జనరల్ కౌంటర్ అంటే మీకు అర్థం కాకపోతే అక్కడ ఉంటుంది కౌంటర్. రామచంద్ర ఎందుకు ఉంటుంది కౌంటర్, అక్కడ ఉంటుంది కౌంటర్. అది ఏమైనా ఉంటే డౌట్ ఉంటే అక్కడ పోరి అందరు మంచిగా చేసుకోరు. లొల్లు కొట్లాటలు ఏం అవసరం లేదు. ప్రశాంతంగా 6 లైన్లు ఉన్నాయి, మంచిగా చేసుకోరు. సరేనా? టైం అయిపోయింది, మీరు చేసుకోరు. స్టార్ట్ చేద్దాం.
నమస్కారం అండి. ఇప్పుడు మా జిలాని గారు మీకు అప్లికేషన్ దరఖాస్తు ఫామ్ మొత్తం చదివి వినిపించారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా కౌంటర్ ఇన్ఛార్జ్ ఉన్నారు, మేము ఉన్నాము, అన్ని డౌట్లు మీకు పరిష్కారం చేస్తాం. అంతేగాని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ అప్లికేషన్స్ అందరికి వచ్చినాయి కదా, ఈ దరఖాస్తు ఫామ్ అందరికి వచ్చినా రాలేదా? ఈ వచ్చిన వాళ్ళు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేయాలని లేదు, రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మేము రేషన్ కార్డు లేదు కాబట్టి అప్లై చేయకూడదని ఆ సందేహం ఉండకూడదు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ దరఖాస్తు చేసుకోండి. మన జిలాని గారు మీకు మొత్తం వివరించారు. తర్వాత మీకు ఇంకేమైనా సమస్య ఉంటే మన జనరల్ అక్కడ సాధారణ కౌంటర్ పెట్టారు. తెల్ల కాగితం మీద రాసి మీ సమస్య ఏమైనా ఉంటే రాసివ్వండి. ఒకవేళ మీకు రేషన్ కార్డే లేదనుకోండి, రేషన్ కార్డు గురించి మీ ఫ్యామిలీ డీటెయిల్స్ రాసి ఎంఆర్ఓకు అడ్రస్ చేస్తూ రాయండి. ఆ జనరల్ కౌంటర్లో ఇస్తారు. ఇంకా ఇతర ఏమైనా ఉన్నా కానీ జనరల్ కౌంటర్లో, మిగతా మాత్రం ఈ కౌంటర్లో ఇస్తారు.
మా ఆర్ఐ గారు
స్పెషల్ ఆఫీసర్ సార్ రండి, ఒకసారి రండి.
రండి.